జగన్మోహన్ రెడ్డి ఇప్పుడే ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్లో పేపర్లో ఉన్న స్క్రిప్ట్ అంతా చక్కగా చదివేశాడు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి ఆ ప్రసాదం లడ్డూ విషయంలో కల్తీ జరిగిందన్న విషయం ప్రతి ఒక్కరు తెలుసు. చంద్రబాబు గారు నిన్న ప్రెస్ మీట్లో చెప్పారు, మొత్తం విషయాలన్నీ వెల్లడించారు. ఆ పైగా ల్యాబ్ రిపోర్ట్లు కూడా బయటకు వచ్చినాయి. దీంట్లో చేప నూనె అలాగే బీఫ్ సంబంధించినటువంటి కొన్ని పదార్థాలు ఇవన్నీ కలిసినాయి, ఖచ్చితంగా దీంట్లో కల్తీ జరిగినాయి, దీనిపైన ఎంక్వైరీ చేయాలి, దీని దీనికి సంబంధించిన ఎవరినైనా సరే ఉపేక్షించేది లేదని చెప్పి చంద్రబాబు చాలా స్పష్టంగా చెప్పారు. దీనిపై జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో ఏం మాట్లాడుతున్నాడంటే చెప్పిందే చెప్తున్నాడు, పాట పాడుతున్నాడు. ఎందుకంటే స్క్రిప్ట్లో ఉన్న చదవాలి కదా, సేమ్ ఓ పేపర్ రాసుకొచ్చి ఆ ఉన్నదే చదువుతున్నాడు. ఏంటంటే కల్తీ జరిగిందని అంటాడు, అది మాకు సంబంధం లేదంటాడు. మా ప్రభుత్వం కాదు ఇప్పుడు ఇది కూటమి ప్రభుత్వం, మాకు సంబంధం ఏంటని చెప్పి పక్క గెంటేసి ఆ వార్తని మొత్తం మా మ్యానిపులేట్ చేసుకుంటూ మార్చలే విధంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలేంటి, ఇది కల్తీ జరగడం విషయం వాస్తవమే అంటాడు. వాస్తవమైనప్పుడు ఒకసారి ఆ డేట్లు మెన్షన్ చేసుకుంటే ఆ డేట్లు అంటాడు. ఇది నువ్వు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్న టైంలో నువ్వు పెట్టినటువంటి ఆ రూల్స్ బట్టే కదా నీకు అన్నీ తెలిసేవి. ఎక్కడి నుండి వస్తుంది ఆ నెయ్యి, ఎక్కడి నుండి వస్తుంది, క్వాలిటీ నెయ్యి అంటావు, అది అంటావు. ఈ రోజున ఆ విషయాలన్నీ వెలుగులోకి రాబట్టే కదా నీ ప్రభుత్వంలో చేసినటువంటి ఆ నెయ్యి ఎలా వచ్చినాయి, ఎక్కడి నుండి వచ్చినాయి, నువ్వు పెట్టిన రూల్సే కదా. ఆ నెయ్యి ఎక్కడి నుండి రావాలి, ఎక్కడికి వెళ్ళాలి, దాన్ని అంతా ల్యాబ్ రిపోర్ట్లు అన్నీ చెక్ చేసేది ఎవరో, నువ్వు పెట్టుకున్న నువ్వు ఎంప్లాయీలే కదా మొత్తం చేసేది. పక్కాగా స్పష్టంగా తెలుసు దీని వెనకన్నది ఎవరు అనేది చెప్పి సూత్రధారి ఎవరని చెప్పి పక్కాగా తెలుసు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నువ్వు చెప్పే ప్రతి దాంట్లో ఒక్కసారి నువ్వు ఆలోచించుకో, కల్తీ జరిగిందా లేదా? ఖచ్చితంగా జరిగింది. ఎలా జరిగిందంటే ల్యాబ్ రిపోర్ట్లు వచ్చినాయి. ఆ ల్యాబ్ రిపోర్ట్లో ఏముంది, లడ్డూ విషయంలో సైజు తగ్గిన విషయం వాస్తవమే, ఆ తర్వాత నాణ్యమైన భోజన పదార్థాలు సరిగ్గా అందకపోవడం వాస్తవమే. ఈ రోజున ఆ లడ్డూలకు సంబంధించిన ఆ క్వాలిటీ అంతా ఎంక్వైరీ చేస్తే దాంట్లో ఈ చేప నూనెలు ఇలాంటి రకరకాల హిందూ సాంప్రదాయాన్ని కించపరిచే విధంగా ఈ రోజున వాళ్ళ మొత్తం సంవత్సరం అంతా మొత్తం నాశనం చేసే విధంగా ఈ రోజున చేసినటువంటి కార్యక్రమాలు నీ ప్రభుత్వంలో జరిగినాయి కదా. నువ్వు పెట్టే ప్రెస్ మీట్లో కనీసం ఆలోచించి మాట్లాడుతున్నావా? ఆ స్క్రిప్ట్లో ఉన్నదంతా చదివేస్తున్నావు, ఒప్పుకుంటున్నావు, పక్కన కల్తీ జరిగిన వాస్తవం అంటావు, అది నాకు సంబంధం లేదంటావు. ఆ ప్రభుత్వంలో ఉన్న మీరు కదా, మీరు పెట్టుకున్నటువంటి ఆ ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో, వాళ్ళ టెక్నీషియన్లు ఎవరు ఉన్నారో, వాళ్ళకి సంబంధించినటువంటి ఎవరున్నారో మొత్తం అందరూ మీరు చేసినాయి కదా. మళ్ళీ ఈ రోజున ప్రభుత్వం మీద బురద జల్లే క్రమంలో మళ్ళీ ఒక్కసారి నువ్వు చాలా దారుణంగా మాట్లాడుతున్నావు. అంతేకాకుండా ప్రెస్ మీట్ పెట్టి ఉన్న లడ్డు విషయాన్ని మాట్లాడేసి మాట్లాడడం పక్కన పెట్టేసి మళ్ళీ అమ్మఒడు అంటావు, నాన్నవోడు అంటావు. అసలు ఏంటి అసలు ఇది? చంద్రన్న అంటే, జగన్మోహన్ రెడ్డి అంటే మీ అందరికి రైతు బీమా భరోసా ఇవన్నీ వచ్చి అసలు ఏం మాట్లాడుతున్నావు అయ్యా? దీనికి వాటికి సంబంధం ఏమైనా ఉందా?
జరిగిన ఇష్యూ గురించి మాట్లాడకుండా మళ్ళీ అమ్మ ఒడి, రైతు రైతు భరోసా ఇవన్నీ ఎందుకు వచ్చినాయి? అది కాకుండా ఈ రోజున హిందూ సాంప్రదాయాన్ని మంట కలిపేలా నువ్వు చేసినటువంటి పనులు వస్తాయి, ప్రతిదీ వాస్తవాలను వెలుగులోకి వస్తాయి. నువ్వు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేసినంత మాత్రాన ఇదే నిజమైపోద్దని చెప్పి అనుకోకు. ఎందుకంటే జరిగినవన్నీ జగన్మోహన్ రెడ్డి చెక్ పెట్టాడంట. లడ్డు వ్యవహారాన్ని చెక్ పెట్టిన జగన్మోహన్ రెడ్డి మొదలెట్టేశారు. నీ పేటీఎం బ్యాచ్ మళ్ళీ మొదలెట్టేశారు. ఇప్పుడు ఆల్రెడీ సోషల్ మీడియా ఓపెన్ చేస్తాగానే తిరుమల తిరుపతి దేవస్థానంలో చెక్ పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చెక్ పెట్టు ఏం చెక్ పెట్టావు అంటున్నా? నువ్వు చేసిన వాస్తవాలన్నీ అవాస్తవాలకు నిరూపించుకోవడం కోసమా, లేదంటే అవాస్తవాలను వాస్తవాలు చేసేయడం కోసం నిరూపించడం కోసమా? దేని చెక్ పెట్టావు? జరిగిన వాస్తవాలు ప్రజలందరికీ తెలుసు. నిన్నటి నుంచి దీని మీద చర్చలు జరుగుతూ ఉన్నాయి. అసలు ఏంటి, ఎక్కడికక్కడే ఈ విషయం మీద ధర్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. జరిగినటువంటి అన్యాయం ఎంత అనార్థం, దీన్ని మనం చేసే పాపాలు ఊరిని పోమంటారు. ఎందుకంటే దేవుడితో ఆటలాడకూడదు. ఎవరి మతాన్ని వాళ్ళు స్వీకరించుకుని వాళ్ళు బోధించుకుంటారు, కానీ దేవుళ్ళతో ఆటలాడకూడదు. అలాంటిది ఈ రోజున లడ్డూ విషయంలో ఒక తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఒక ప్రసాదాన్ని ఎంత కల్తీ చేశారంటే అది ఎంత దారుణమైన విషయం అంటే ఒకసారి ఆలోచించుకోవాలి. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడిన విషయాలు కూడా చాలా దారుణంగా ఉన్నాయి. ఎందుకంటే పరిస్థితిని బట్టి వెంటనే అక్కడికక్కడ మా చంద్రబాబు గారు అంటారు కల్తీ జరిగిందని చెప్పి నిరూపిస్తే, ఆ విషయాలు నిరూపించినందుకు చంద్రబాబు గారు చాలా తప్పు చేశారా? మత మత సాంప్రదాయాన్ని అంతా కించపరిచిన చంద్రబాబు గారు మాట్లాడారు. ఆయన మాట్లాడిన దానికి నువ్వు మాట్లాడిన సంబంధం ఏంటి? ఆయన మాట్లాడింది ఏంటి? చేసిన మొత్తం వ్యవహారం అంతా వెలుగులోకి తీసుకొచ్చారు. హిందూ సాంప్రదాయాలు ఎలాంటి అరాచకాలు జరుగుతున్నాయని చెప్పి వెలుగులోకి తీసుకొచ్చారు. నీ ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతిని అంతా తీసుకొచ్చి ఈరోజు ప్రజల కళ్ళ కట్టినట్టు చూపించారు. దాన్ని నువ్వు ఈరోజు నా తప్పు బట్టలు ఈరోజు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు కదా, ఇది ఎంత కరెక్ట్ అంటావు? వాస్తవాలు వాస్తవాలుగానే ఉంటాయి. నువ్వు ఎంత చేసినా ఏం చేద్దాలనుకున్నా సరే పరిస్థితి ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఈరోజు నువ్వు ప్రెస్ మీట్ పెట్టేసి అంత చెప్పినంత మాత్రాన నిజాలు అబద్ధాలు అయిపోవు, అబద్ధాలు నిజాలు అయిపోవు. నీ గురించి ప్రజలందరూ తెలుసు. నువ్వు ఎందుకంటే ప్రెస్ మీట్ పెట్టావంటే అది ఖచ్చితంగా నీకు ఉపయోగపడేలాగానే మాట్లాడతావు. ఎందుకంటే నీ తప్పు నువ్వు ఒప్పుకోవు, నువ్వు చేసిందన్నో అని చెప్పి ఎట్టి పరిస్థితులు ఒప్పుకోవు. నీవు కానీ నీ సంబంధించినటువంటి ఎవరు చేసినా సరే దాన్ని ఎట్టి పరిస్థితులు ఒప్పుకోవు. ఎందుకంటే దాన్ని ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలని చెప్పి మాట్లాడడం కోసం నువ్వు ప్రయత్నాలు చేస్తావు. ఇప్పుడు చూడు, ఈ రెండు రోజులు మాత్రం అల్చల్ అయిపోద్ది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు, చంద్రబాబు ప్రెస్ మీట్లు, మధ్యలో ఈ పేటీఎం బ్యాచ్, ఈ రకరకాల ఇవన్నీ హల్చల్ అవుతూ ఉంటాయి. ఇప్పటికైనా ప్రజలు వాస్తవాన్ని గ్రహించే నీకు సరైన బుద్ధి చెప్తాను రెడీగా ఉన్నారు. నువ్వు ఇంకా ప్రెస్ మీట్లు పెట్టుకుని ప్రభుత్వం బురదలని చెప్పుకుంటే ఇంకా దారుణమైన రోజులు నీకు రాబోతా ఉన్నాయి.